రాముడు వనవాసానికి వెళ్ళడంలో తప్పెవరిదండి? కైకద్ద తప్ప లేదండి. కైకకు కూడా ప్రేరణ కలిగించింది ఒక ఆవిడ, మంధర అని వెనకాతలుంది చూసారా. ఈవిడ ఆవిడకి పోరి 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 బుర్రని పూర్తిగా బ్రెయిన్ వాష్ చేసేసింది ఆవిడ కదా. ఇంతలో ఆ మందర వచ్చిందండి మెల్లిగా కర్ర ఊపుకుంటూను. ఆవిడ ఒక ఓ ముసలావిడ, ఆవిడ ఓ గూనిది, మెల్లిగా ఊపుకుంటూ ఊపుకుంటూ వచ్చింది. నాయనా బాగున్నావా? ఆవిడని చూడగానే శత్రుఘ్నుడికి ఒళ్ళు మండిందండి. టక్కుమని కత్తి తీసి ఆవిడ తల తీసేద్దాం అనుకుంటే భరతుడు పట్టుకున్నాడు ఆయన. ఒరే ఆపరా నాయన, ఏమన్నా మందరది తప్పు కాదు. అదేమిటి, ఆవిడే కదా మన తల్లిని ఇలా ప్రేరేపణ చేసింది, తప్పు. కైకకి ఆవిడ దాసి. ఒక దాసి తన యజమానురాలు గొప్ప ఆవిడ కావాలని అనుకుంటుందా అనుకోదా? మరి మందరిది తప్పేమిటి? నమంధరాయాహ, దోషము మందరది కాదు. అవునులే, ఒక దాసి చెబితే మాత్రం బుద్ధుండేటటువంటి యజమానురాలు వినాలి, అర్థం చేసుకోవాలి కదా ఆవిడ చెప్పేది పాటించాలా పాటించద్దా అని. పాటించడం చేత కాకుండా ఏదో అడిగినటువంటి కైకది తప్పు అన్నాడు. నో నో తప్పు నాన్న. నమాతురస్యాహ, కైకమ్మది కూడా తప్పు కాదు. ఏ తల్లి తన కొడుకు రాజు కావాలని కోరుకోదండి? ఏ తల్లి తన కుమారుడు గొప్ప పదవి కావాలి అని కోరుకోకుండా ఉంటుందండి ప్రపంచంలో? అంచేత దోషము మన తల్లిది కూడా కాదు. సర్లే అన్నా, నువ్వు చెప్పింది కూడా కరెక్టే కావచ్చును. కానీ భార్య చెప్పితే టక్కని భర్త గారు వినేడివేనండి? ఇప్పుడు ఆడవాళ్ళు ఏదో వాళ్ళ వాళ్ళకుండే కోరికలను బట్టి ఏవో చెబుతారు. చెబితే మగవాడు ఆలోచించొద్దండి ఇది చెయ్యాలా వద్దా అని. ఇప్పుడు కైక మడగాని టక్కమని పెద్ద మనిషి అలాగే ఆ రాముడిని అడవికి వెళ్ళిపోయేటట్టుగా వదిలిపెట్టేయడమేనా? అంచేత తండ్రి గారిది తప్పు అన్నట్టండి శత్రుఘ్నుడు. భరతుడు అన్నాడు తప్పు, ఆయన వాగ్దానం చేశాడు, వాగ్దానాన్ని పాటించాడు. తండ్రి గారు రాజుగారు తానాడిన వాగ్దానాన్ని రాజే పాటించకపోతే పరిపాలకుడుగా ఉండేవాడే అబద్ధాలాడి తన మాట ఒకసారి ఒకటి ఒకసారి ఒకటి పలికితే ఇహ ప్రపంచంలో ఆయన పాలనలో ఉండేవాడు ఎవడండి పాటించేది? అందుకోసమే పరిపాలకులుగా ఉండే పెద్దోళ్ళు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
అంచేత రాజుగారిది కూడా తప్పు కాదయా. ఎందుకంటే తాను ఆడిన మాటకి, తానిచ్చిన వాగ్దానానికి కట్టుబడి ఉండడం అనేటటువంటిది దశరథ చక్రవర్తికి తప్పనిసరి. So he accepted. దోషో నరాజ్ఞ. అవునులే, ఇప్పుడు తండ్రి గారు అరవై వేలేళ్ళు వచ్చాయి, వయసు పై పడ్డది. అప్పుడప్పుడు కొంచెం వయసు దాటిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదండి, కొంచెం వయసు వస్తే కదా. మరి పిల్లలు ఆలోచించాలి కదా, నాన్నగారు చెప్పారు, నాన్నగారు చెప్తే అది అవసరమా కాదా అని ఆలోచించి కదా చేయాలి. రాముడు టక్కుమని వెంటనే అడవికి వెళ్ళిపోవడమే ఎట్లాగా? అంచేత తప్పెవరిది ఇప్పుడు? రాముడిది. దోషో నరాజ్ఞ నచ రాఘవస్య. రాముడిది కూడా తప్పు కాదు నాన్న, తప్పు రాముడిని అనకూడదు. ఏం? ఎందుకంటే రాముడు లాంటి వ్యక్తే రాజుగారు చెప్పిన, తన తండ్రి గారు సంకల్పించిన సంకల్పాన్ని పాటించకపోతే ఇహ లోకంలో ఏ కొడుకు ఏ తండ్రి గారి మాటని పాటిస్తాడయా? ముందు తను పాటించి కదా చూపించాలి. అందుకోసం రాముడు తండ్రి గారి సంకల్పానికి తగ్గట్టుగా తను ప్రవర్తించెను. అన్నా భరత, మరి ఇంతకీ తప్పెవరిదంటావయ్యా? ఇప్పుడు కైక అడిగింది, తండ్రి గారి ప్రాణం పాయ్, రాముడు అడవికి పాయ్, రాజ్యం అంతా మొత్తం శిథిలం అయిపోయి, మరి దీనికి తప్పు ఎవరిదంటావాయా అని అడిగాడండి. చివరికి తేల్చి చెప్పు, ఇప్పుడు నువ్వేమో కైక తప్పు కాదంటావు, మందర తప్పు కాదంటావు, దశరథుడు తప్పు కాదంటావు, రాముడు తప్పు కాదంటావు, తప్పు ఎవరిదాయా అని అడిగాడండి. మత్పాపమేవాత్ర నిమిత్తమాసీత్ వనప్రవేశే రఘునందనస్య. రాముడు అడవికి పోవడానికి కానీ, దశరథ చక్రవర్తి ప్రాణం వదిలిపెట్టడానికి కానీ తప్పు ఎవరిది కాదయా, నాదే తప్పు. నేను పుట్టాననే కదా కైకమ్మ అడిగింది నాకు రాజ్యం అని. నేనే పుట్టుండకపోతే కైక రాజ్యం కావాలని అడిగి ఉండేది కాదు కదా. తప్పెవరిది? మత్పాపమేవాత్ర నిమిత్తమాసీత్, నా పాపం ఇదంతా. ఇది మనిషి.